హలో అండి అందరికీ. మీ అందరికీ ఒక మంచి బెస్ట్ ప్రొడక్ట్ అయితే చూపిస్తున్నానండి. అదేంటంటే ఆయిల్ అండి. హెయిర్ కి మంచి ఆయుర్వేదిక్ అన్నమాట. హోమ్ మేడ్ ఆయిల్ అండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. నేను ఇదే యూజ్ చేస్తాను. సో ఇది యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గిపోతుందండి. హెయిర్ గ్రోత్ అనేది పెరుగుతుంది అనమాట. చూసారా, నాకు హెయిర్ చాలా షార్ట్ గా ఉండేదన్నమాట. సో ఇది వాడడం వల్ల నా హెయిర్ అనేది చాలా గ్రోత్ అనేది పెరిగిందండి. చాలా బాగా ఉందన్నమాట. హెయిర్ కూడా చూడ్డానికి సిల్కీగా చాలా బాగా ఉందండి లుక్. సో నేను ఇదే వాడతాను. ఇది ఎలాగంటే వీక్లీ ఒక టూ టైమ్స్ నేను వాడతానండి. దీనికి కాంబినేషన్ షాంపూ కూడా ఉంటుందన్నమాట. ఇది కూడా Ayurvedic shampoo అండి. చాలా బాగా వర్క్ అవుతుంది. పిల్లలకైతే నా నా కూతురు కూడా నేనైతే ఇవే యూజ్ చేస్తానండి. వీక్లీ టూ టైమ్స్ షాంపూతో హెయిర్ వాష్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది పట్టిస్తాను. హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది. చుండ్రు అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. సో చూస్తున్నారు కదా, నా హెయిర్ కూడా నాకు చాలా షార్ట్ హెయిర్ ఉండేదన్నమాట. ఇది పట్టించుకున్న తర్వాత గ్రోత్ అనేది చాలా బాగా పెరిగింది. సో ఇది మీకు కావాలనుకుంటే కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి, నేను మీకు పంపిస్తాను. సో చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను వాడి మీకు చెప్తున్నాను. ఇది ప్యూర్ ఆయుర్వేదిక్ అండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదనమాట. ఈ షాంపూ కూడా అంతే, ప్యూర్ Ayurvedic shampoo అన్నమాట. ఈ రెండు కాంబినేషన్, ఇది కా ఇదైనా తీసుకోండి, ఇదైనా తీసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్ మనం యూజ్ చేస్తే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఫ్యూచర్ లో మనకి వైట్ హెయిర్ కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉండదండి. చాలా బాగుంటుంది. సో మీకు కావాలనుకుంటే ఆర్డర్ అయితే చేసుకోండి.